Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేనైతే మీకు చూపించబోతున్నాను crackers. ఇంకా చాలా రోజులు ఉంది కదా, ముందుగా ఎందుకు చూపిస్తున్నానో అనుకుంటున్నారా? ఇప్పుడు పెడితే అప్పటికైతే తొందరగా అయితే వచ్చేస్తాయి. ముందుగా గూగుల్లోకి వెళ్ళి Kaushik crackers అని అయితే మనం బ్రౌజ్ చేసుకోవాలి. బ్రౌజ్ చేసుకోగానే మనకైతే Kaushik crackers అని అయితే ఇట్లా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయ్యాక మనము ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అని అయితే వస్తుంది. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైం అయితే పెట్టుకున్నాము, మాకైతే వాటి మీద కాస్ట్ చాలా తగ్గింది, మీకు తగ్గుతుంది అని అయితే యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి అయితే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ గిఫ్ట్ బాక్స్లోకి వెళ్ళంగానే మనకి టూ ట్వంటీ నుంచి అయితే గిఫ్ట్ బాక్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ టూ ట్వంటీలో ఏంటి అంటే సిక్స్టీన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. అలా టూ ట్వంటీ నుంచి ఇంచుమించు థౌజండ్ వరకు అయితే ఉన్నాయి గిఫ్ట్ బాక్సెస్ అనేవి. టూ ట్వంటీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి sixteen items, twenty six items, thirty two items అలా ఉన్నాయి, మనకి కాస్ట్ పరంగా ఉన్నాయి. అలానే ఇదేంటంటే నేను ముందుగా ఎందుకు బుక్ చేసుకోమన్నాను అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చేసుకున్నారు అంటే మీకు డెలివరీ ఛార్జెస్ అనేవి తక్కువ పడతాయి. కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లేట్ అయ్యింది అంటే మీకు డెలివరీ ఛార్జెస్ అనేవి ఎక్కువ పడతాయి. అలానే జిఎస్టీ అనేది కానీ వేస్తారు వీళ్ళు. కానీ మనకైతే తక్కువ కాస్ట్కి అయితే వస్తాయి. మినిమం ఆర్డర్ ఏంటి అంటే త్రీ థౌజండ్కి అయితే మీరు బిల్ చేయాలి. ఒక ఇద్దరు కలిసి కానీ పెట్టుకున్నారు అంటే మీకైతే మీ మనీకి అయితే వర్త్ ఉంటుంది. ఐటమ్స్ అనేవి అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయి. అలానే ఈ గిఫ్ట్ బాక్స్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ ఎయిట్ హండ్రెడ్ సెలబ్రిటీలో ఏంటి అంటే ఫిఫ్టీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. కానీ ఈ ఫిఫ్టీ ఐటమ్స్ ఏంటంటే వాళ్ళు చిన్నది కానీ వాళ్ళు లెక్కేస్తారు. చిన్న మ్యాచ్ బాక్స్ ఉన్నా కానీ దాన్ని కానీ దాంతోపాటు కౌంట్ ఫిఫ్టీ ఐటమ్స్. మనం ఫస్ట్ ఏ ఐటెం కావాలి అనేది అది మనం యాడ్ టు కార్ట్ అని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. యాడ్ టు కార్ట్ అన్నాక మనకి ఆ కార్ట్లో అయితే ఇప్పుడు జీరో అని ఉంది కదా, వన్ ఐటమ్ వన్ ఐటమ్ వేస్తే వన్ ఐటమ్, టూ ఐటమ్స్ వేస్తే టూ ఐటమ్స్ అని కనిపిస్తుంది. నెక్స్ట్ గిఫ్ట్ బాక్సెస్ అయిపోయాక మనం బ్యాక్ వచ్చేసేసాము అంటే వెబ్సైట్లో మళ్ళీ కిందకి స్క్రోల్ చేసామంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే నేను చూపించబోయేది సౌండ్ crackers. సౌండ్ crackers అనేది నైన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి, నైన్ సిక్స్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. అలానే బుల్లెట్ బాంబ్స్, ఆటమ్ బాంబ్స్ ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలో ముందు మీరు యాడ్ టు కార్ట్లో అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐటమ్ ఫ్లవర్ పాట్స్. ఇవేంటంటే ఫిఫ్టీ రూపీస్కి టెన్ పీసెస్ అయితే వస్తున్నాయి. మనకి వన్ పీస్ ఏంటంటే ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. అలానే ఈ ఫ్లవర్ పాట్స్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఫైవ్ రూపీస్ కాస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే భూచక్రాస్. ఈ భూచక్రాస్ అనేవి కానీ సేమ్ ఫిఫ్టీ రూపీస్ అలా తక్కువ కాస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ అంటే ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు, కాదు, ఒకటి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ స్పార్కెల్స్. స్పార్కెల్ ఏంటంటే సెవెన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. Seven, eight, nine, twelve, fifteen అలా ఫిఫ్టీన్ నుంచి సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంచుమించు ఫిఫ్టీ సిక్స్టీ దాకా ఉన్నాయి.
మీకు కావాలి అనుకుంటే ముందుగా ఏంటంటే కార్ట్లో అయితే యాడ్ చేసేసుకోండి మీకు కావాలి అన్న వాళ్ళు. తర్వాత ఈ కార్ట్లో అంతా యాడ్ చేసుకున్నాక ఎలా ఆర్డర్ చేయాలి ఏంటి అని అయితే చెప్తాను, ఎవరు స్కిప్ చేసి అయితే చూడొద్దు. నెక్స్ట్ ఏంటంటే కొంచెం వెరైటీగా ఉన్నాయి. టామ్ అండ్ జెర్రీ అని చెప్పి, పీకాక్ అని చెప్పి, అలానే ప్యారిస్ టవరు, ఇలా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే సేమ్ మనకి ఫ్లవర్ పాట్స్ లాగైతే వస్తాయి. లాస్ట్ ఇయర్ మేమైతే పీకాక్ అయితే తెప్పించాము, చాలా బాగా వచ్చింది. crackers అనేది ఎవరైనా వెరైటీగా ట్రై చేయాలి అంటే ఈ వెబ్సైట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్న పిల్లలకైతే చాలా ఇష్టమైన ఐటమ్స్ అయితే ఉన్నాయి. టామ్ అండ్ జెర్రీ, ఇలా బటర్ఫ్లైస్, గన్స్ అంట, గన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అలానే మనకి హెలికాప్టర్స్ ఉన్నాయి. ఈ చాలా చాలా డిఫరెంట్ ఉన్నాయి. బంబరా అంటే ఏం లేదు, బొంగరంలాగా తిరుగుతుంది. అలానే flash light, angry birds, selfie stick, lollipop, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే shorts. ఈ shorts ఏంటంటే సిక్స్టీ shorts వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్. చాలా వర్త్ ఇది మనీకైతే. ఇలా shorts అనేవి అయితే తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. మనం ఇవన్నీ కార్ట్లోకి యాడ్ చేసుకున్నాక మనం కార్ట్ మీద ప్రెస్ చేసాము అంటే చెక్అవుట్ అనే ఆప్షన్ ఉంటుంది. చెక్అవుట్ కానీ ప్రెస్ చేస్తే బిల్ అనేది అయితే వస్తుంది. ఈ బిల్ అనేది వచ్చాక మనం ఓకే అనుకున్నాక ప్రెస్ చేసాము అంటే ఇక్కడ ఏంటంటే మన నేమ్, మన డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. ఈ డీటెయిల్స్ అయ్యాక ఓ బయ్యింగ్ ఆప్షన్ అని ఉంటుంది. అక్కడ వచ్చారు అంటే మీరు వాళ్ళకి ఫోన్పే చేయడమే.
ఫస్ట్ ఏంటి అంటే క్రాకర్స్కి జిఎస్టీకి అయితే మనం బిల్ పే చేయాలి. మన దగ్గరికి వచ్చాక డెలివరీ ఛార్జెస్కి అయితే బిల్ పే చేయాలి. వీడియో నచ్చిందా అయితే వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.